Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా కరుణతో, అమ్మ కరుణ, నువ్వు ఆర్జేలో పనిచేస్తావా అమ్మ? నీకు ఆర్జే బాగి తెలుసా? ఒకవేళ తెలిస్తే తనని మాకు పరిచయం చేస్తావా? మా పెద్ద కోడలికి ఆర్జే బాగి అంటే చాలా అభిమానం. తను ఎలా ఉంటుందో మాకు తెలియదు, కానీ తను మా ఇంట్లో మనిషిలాగా చాలా చక్కగా కలిసిపోయింది అని చెప్పి వాళ్ళిద్దరూ అంటూ ఉంటే, ఇక అప్పుడు కరుణ ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటంటే మీరు నాతో మజాక్ చేస్తున్నారా? మీ కోడల్ని నేను మీకు పరిచయం చేయడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అనేది అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా ఒకరి మాకొకరు చూసుకుంటూ ఉంటారు. మరి ఏంటంకుల్ జోక్ కాకపోతే మీ కోడల్ని నేను మీకు పరిచయం చేయడం ఏంటి? రోజు తను మీ కళ్ళ ముందే ఉంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఏమంటున్నావమ్మా, మిస్సమ్మే ఆర్జే బాగినా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. అవును అంకుల్, ఎఫ్ఎంలో జాబ్ పోతేనే కదా తను కేర్ టేకర్గా వచ్చి ఇక్కడ జాయిన్ అయింది అని చెప్పి కరుణ, ఓకే అంకుల్, నాకు ప్రోగ్రామ్కి టైం అవుతుంది, అందుకే నేను ఒకసారి బాగిని కలిసి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక అలా బాగిని కలవడం కోసం అని చెప్పి కరుణ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. అయ్యో, అత్తయ్యకి మామయ్యకి నిజం తెలిసిపోయింది, సమయానికి ఆయన కూడా ఇంట్లో లేరు అని చెప్పి ఆరు ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటండి ఈ విచిత్రం, బాగి మిస్సమ్మ ఇద్దరు ఒకరే అవ్వడం ఏంటి? ఆరు ఎంతగానో అభిమానించే బాగిని మళ్ళీ ఆరు స్థానంలోకి ఈ ఇంటికి రావడం ఏంటి అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక బాగి దగ్గరికి కరుణ వస్తుంది. బాగి చాలా దీర్ఘంగా ఏ విషయం గురించో ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడు కరుణ వసే బాగి వసే బాగి అని చెప్పి పిలుస్తూ ఉంటే అయినా సరే బాగి పలకకపోవడంతో ఇక పక్కనే ఉన్న చెట్టు నుండి చిన్న కొమ్మను తెంచి బాగి చెవిలో అలా కదిలిస్తూ ఉంటుంది. ఇక దాంతో బాగి ఒక్కసారిగా గట్టి గట్టిగా అరుస్తూ, ఓసే కరుణ వచ్చేసావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నువ్వు అంతలా సోచాయిస్తున్నావు, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు బాగి అది అని చెప్పి చెప్పబోతూ ఉంటే, నువ్వేం నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను అంతా సెట్ చేశాను, ఇదిగో లాయర్ నెంబర్ అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి లాయర్ నెంబరా, ఎందుకు అని చెప్పి బాగి అడుగుతుంది. నువ్వు ఒక్క ఫోన్ కాల్ చేశావంటే వెంటనే డైవర్స్ ఇప్పించేస్తాడు అని చెప్పి కరుణ అనగానే, ఏంటి నువ్వు అనేది, నాకు డైవర్స్ ఇప్పిస్తావా అని చెప్పి ఇక అలా కరుణని చిత్తకొట్టుడు కొడుతూ ఉంటుంది. వసే ఆగవే, ఎందుకు నన్ను ఇలా ఇష్టం వచ్చినట్టుగా కొడుతున్నావు? ఇష్టం లేని మనిషిని తెలియకుండా పెళ్లి చేసుకున్నప్పుడు తీసుకోవాల్సింది డైవర్సే కదా, అందుకే నేను లాయర్తో మాట్లాడి వచ్చాను, ఎందుకు నీకు అంతలా కోపం వస్తుంది అని చెప్పి కరుణ అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, ఆయన మీద నాకు కోపం ఉందని ఎవరన్నారే, ఎవరన్నారు అని చెప్పి మరొక్కసారి కరుణాని కొడుతూ ఉంటుంది. కోపం కాకపోతే మరేంటి ప్రేమ అని చెప్పి ఇక అంటూ ఉంటే బాగి సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి నీ ఎక్స్ప్రెషన్స్ ఏవో తేడా కొడుతున్నాయని చెప్పి కరుణ అంటూ ఉంటే, అవును నువ్వు ఊహించింది నిజమే, నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను. అంతకు ముందంటే ఆయన ఎలాంటి వారో తెలియదు కాబట్టి ఆయనకి దూరంగా ఉండాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు ఆయన అంటే ఏంటో తెలిసిన తర్వాత ఆయనని ప్రేమించకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో కరుణ, ఇటువంటివి సడన్గా చెప్పొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను, అసలు అయినా అటువంటి మొండి మనిషిని నీకు ప్రేమించాలని ఎలా అనిపించిందే? ఈ పాటికి ఆయన పెట్టే టార్చర్కి నీకు మెంటల్ ఎక్కి ఉంటుందేమో అనుకున్నాను, అటువంటిది నువ్వు ఆయన్ని ప్రేమించడం ఏంటి, అసలు నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి కరుణ అంటూ ఉంటే ఇక అప్పుడు బాగి, నిజానికి ఆయన చాలా మంచివారే, నేనే ఆయన్ని అర్థం చేసుకోలేకపోయాను, ఇప్పుడే ఆయన అంటే ఏంటో నాకు అర్థమైంది అని చెప్పి ఇక అలా బాగి, నిన్ను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే మేమిద్దరం ఒకటవ్వడానికి ఏదైనా ప్లాన్ చెబుతావేమోనని ఇలా నిన్ను అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో కరుణ, ఓహో మీ ఇద్దరిని కలపడం కోసం నన్ను ఇక్కడికి రమ్మన్నావా, అయితే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ముందు ఈ విషయం చెప్పు, నువ్వు ఇంతకీ ఎక్కడ పడుకుంటున్నావు, ఆయన పక్కన లేదంటే పిల్లో పక్కన అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో బాగి పిల్లో పక్కన అని చెప్పి అంటూ ఉంటే, అయితే ఈరోజు ఒక పని చెయ్యి, నువ్వు పిల్లో తీసేసి ఆయన పక్కన పడుకో, అప్పుడు మీరిద్దరూ కలిసిపోతారని చెప్పి కరుణ బాగీకి ప్లాన్ చెబుతూ పద అంతా నేను చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు అమర్ ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తాడు. అదిగో అమర్ వచ్చేశాడు అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా అమర్తో, ఓరే అమర్, నీతో నేను ఒక విషయం చెప్పాలి, మన మిస్సమ్మ మరెవరో కాదురా, ఆర్జే బాగీనే అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్ వాళ్ళిద్దరికీ ఆ విషయం తెలిసినందుకు షాక్ అవుతూ ఉంటాడు. నాన్న అమర్, మీ ఇద్దరి పెళ్ళి అనుకోకుండా జరిగిందని మనమంతా కూడా అనుకున్నాం, కానీ ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు, మీ ఇద్దరి పెళ్ళి జరగడం దైవ నిర్ణయం. అందుకే ఆరు ఎంతగానో అభిమానించే ఆర్జే బాగిని మన ఇంటి కోడలైంది. లేదంటే ఆరు చనిపోయిన తర్వాత తన తాళి బాగి దగ్గరికి చేరడం ఏంటి, ఆ తాళిని తను జాగ్రత్తగా దాచుకోవడం ఏంటి, అదే తాళిని నువ్వు బాగి మెడలో కట్టడం ఏంటి, నిజంగా ఇది దైవ నిర్ణయమే అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ కూడా అలా అంటూ ఉంటారు. బాగికి ఇప్పుడే మన ఆరు గురించి నిజం చెప్పేద్దాం, నిన్ను ఎంతగానో అభిమానించిన అక్క మరెవరో కాదు ఆరునే అని తనకు చెబుదామని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అంటూ ఉంటే ఇక అప్పుడే బాగి కరుణ ఇద్దరు కూడా కిందికి వస్తారు. నువ్వే ఆర్జే బాగివని ఇన్ని రోజులు మాకు ఎందుకు చెప్పలేదమ్మా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటే, మీకు ఆల్రెడీ తెలుసు అనుకున్నాను మామయ్య అని చెప్పి బాగి అంటూ ఉంటుంది.
నిన్ను ఎన్నోసార్లు మేము కలవాలనుకున్నాము, కళ్ళ ముందు పెట్టుకుని ఇప్పటి వరకు కలవలేకపోయాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, నేను మీకు ముందే తెలుసా అండి అని చెప్పి ఇక అలా బాగి అమర్ వాళ్ళ అమ్మ నాన్నలతో అంటూ ఉంటే ఇక వాళ్ళు నిజం చెప్పబోతూ ఉండగా ఇక అప్పుడు అమర్ బాగిని కాఫీ తీసుకురమ్మని చెప్పి కిచెన్లోకి పంపిస్తాడు. చాలా హెడ్డేక్గా ఉంది మిస్ అమ్మ, కాస్త కాఫీ తీసుకురావా అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇకప్పుడు బాగి కరుణ ఇద్దరు కూడా కిచెన్లోకి వెళ్ళిపోతారు. ఒరే అమర్, ఎందుకురా బాగీకి నిజం చెప్పకుండా ఆపావని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా అంటూ ఉంటారు. తనని ఎంతగానో అభిమానించే ఆరు ఇల్లు ఇదే అన్న విషయం బాగీకి చెప్తే బాగుంటుంది కదా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే ఇక అప్పుడు అమర్, ఏమని చెప్పమంటారు నాన్న, నిన్ను ఎంతగానో అభిమానించే ఆరు అక్క చనిపోయిందని బాగీకి ఎలా చెప్పమంటారు? మొన్నొక్కసారి మాట వరుసకు నువ్వు అభిమానించే అక్క చనిపోయిందని నేను బాగీకి చెబితే బాగీ ఎంతగానో బాధపడింది. తన మొహంలో బాధని చూసుంటే మీరు కూడా ఇప్పుడు తనకి ఈ విషయం చెప్పాలని అనుకునేవారు కాదు. తనకు ఆ నిజం ఎప్పుడు తెలియాలని రాసిపెట్టి ఉంటే అప్పుడే తెలుస్తుంది. అప్పటి వరకు దయచేసి ఈ నిజాన్ని తనకు చెప్పకండి అని అమర్ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే మనం కూడా తనకి నిజం చెప్పకపోవడమే మంచిది అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా మాట్లాడుకుంటారు. ఇక ఇంతలో బాగి కాఫీ తీసుకుని అక్కడికి వస్తుంది. అమర్ గదిలోకి వెళ్ళిపోయాడమ్మా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, అయ్యో కాఫీ తీసుకురమ్మన్నారని కాఫీ తీసుకొచ్చాను కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మరోవైపు ఇక రాత్రిపూట రాథోడ్ ఒక దగ్గర కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉండగా అప్పుడే మనోహరి రాథోడ్ దగ్గరికి వస్తుంది. రాథోడ్, నాకు ఒక చిన్న డౌట్, మన ఫోన్కి ఎవరైనా అన్నోన్ పర్సన్ ఫోన్ చేస్తే అప్పుడు వాళ్ళ అడ్రస్ డీటెయిల్స్ ఇవన్నీ కనుక్కోవడం సాధ్యమవుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఖచ్చితంగా సాధ్యమవుతుంది మేడం అని చెప్పి రాథోడ్ అంటాడు. అయితే నేను ఒక నెంబర్ చెబుతాను, డీటెయిల్స్ కనుక్కొని చెబుతావా అని మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో రాథోడ్, అవుతుందని చెప్పాను కానీ నా వల్ల అవుతుందని చెప్పలేదు కదా మేడం, అమర్ సార్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి అమర్ని అడగాల, ఏం అవసరం లేదులే అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అదేంటి మేడం అమర్ సార్ని అడగడానికి అంతలా భయపడుతున్నారు, అయినా ఆ నెంబర్ నుండి మీకు ఎవరైనా ఫోన్ చేసి బెదిరించారా, ఏదైనా వీడియో పంపించి బ్లాక్మెయిల్ చేస్తున్నారా అని చెప్పి రాథోడ్ అడుగుతూ ఉంటే, నేను వీడియో పంపించి బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పలేదే, మరి నువ్వెందుకు అలా అంటున్నావని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. సాధారణంగా ఎవరైనా మనకి ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నారంటే ఖచ్చితంగా అది బ్లాక్మెయిల్ చేసే వాళ్ళ నెంబరే అయి ఉంటుంది, అందుకే అలా అన్నానని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అయినా అమర్ని ఏం అడగాలో ఏం అడగకూడదో నాకు తెలుసులే, ఏం అవసరం లేదు, అయినా అంత అర్జెంట్ అయితే నేనే అడుగుతాను కదా అని చెప్పి మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతూ, ఇదేంటి రాథోడ్ అంత కరెక్ట్గా వీడియో అని ఎలా అన్నాడు, ఒకవేళ రాథోడే ఈ వీడియో తీసుంటే ఇప్పటి వరకు ఉండేవాడు కాదు, ఖచ్చితంగా అమర్కి వీడియో ఎప్పుడో చూపించి ఉండేవాడు. మరి ఇంతకీ నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది ఎవరో ఏంటో, పొరపాటున రాథోడ్ని అడిగాను కాబట్టి సరిపోయింది, అదే అమర్ని అడుగుంటే ఖచ్చితంగా నన్ను ఈ పాటికి చంపేసి ఉండేవాడు. ఆ డీటెయిల్స్ తెలియడం తర్వాత సంగతి, ముందైతే అమర్కి ఈ విషయం తెలియకూడదు అని చెప్పి ఇక అలా మనోహరి కామ్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు బాగిని కరుణ రాత్రిపూట ఎంతో అందంగా రెడీ చేస్తూ ఉంటుంది. ఎలా ఉంది అని చెప్పి కరుణ అడుగుతూ ఉంటే ఇక అప్పుడు బాగి కొంచెం ఓవర్ అయినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కరుణ మొగుడికి అందంగా కనిపిస్తే సరిపోదు, నిన్ను చూడగానే అతనికి చెమటలు పట్టిపోవాలి. అయినా నువ్వు వెళ్తుంది మన్మధుడి దగ్గరికి ఏమీ కాదు, మొండి మిలిటరీ మొగుడి దగ్గరికి. ఈ మాత్రం ఉండాలి, అప్పుడే అతను నిన్ను చూస్తాడు అని చెప్పి కరుణ అంటూ ఉంటుంది. తర్వాత కరుణ పర్ఫ్యూమ్ కొడుతూ ఉంటే ఇదేంటే పర్ఫ్యూమ్ ముక్కులు పగిలిపోయేలాగా కొడుతున్నావని చెప్పి బాగి అంటూ ఉంటే, చెప్పాను కదా నువ్వు గదిలో అడుగు పెట్టగానే నువ్వు వచ్చావన్న విషయం అతనికి తెలియాలి కదా, మీ ఇద్దరు ఒకటవ్వాలి కదా అని చెప్పి కళ కరుణ బాగిని ఎంతో అందంగా రెడీ చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.